ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేద మంత్రము ఓం యచ్చిద్దితే పురుషత్రా ఎవిష్టా చిత్తి భిక్షుక్రమా కచ్చిదాగః కృద్వీషం స్మాం అదితేరనాగాన్ వేనాంసి శిశ్రతో విశ్వగగ్నే. ఋగ్వేద మంత్రము భావార్థము: ఓ మహాబలశాలివగు అగ్నిదేవా, అజ్ఞానులమైన మేము ఎప్పుడైనా నీచే సృష్టింపబడినటువంటి జీవుల ఎడల మరియు నీ ఎడల అపరాధము చేసి ఉంటే క్షమించి మమ్ము జగన్మాత ఎడల పుణ్యకర్మలుగా చెయ్యి. మాలోని పాప చింతనలను నిశ్శేషంగా తొలగించి వేయి. వివరణ చూడండి. అజ్ఞానము చేత మానవుడు పాపపు గోతిలో పడుతున్నాడు. అంటే ఒక మనిషి ఈ పాపం అనేటటువంటి గోతిలో దేనివల్ల పడుతున్నాడు? అజ్ఞాన కారణంగా. జ్ఞానహీనత భయంకర ఫలితాలను ఇస్తుంది. అంటే జ్ఞానం లేకుండా ఉండడం అనేది భయంకరమైనటువంటి ఫలితాలు ఉంటాయి అటువంటి వాళ్ళకు. దీనిని విపర్యయ జ్ఞానము, విపరీత జ్ఞానము, మిథ్యాజ్ఞానం, అవిద్య ఇలా అనేక నామాలతో వేదాంతులు వ్యవహరిస్తారు. అంటే ఒక్కొక్క ఋషి ఒక్కొక్క పదం పెట్టాడు ఈ యొక్క అజ్ఞానానికి. ఒకరు మిథ్యాజ్ఞానమని, ఒకరు విపరీత జ్ఞానమని, ఒకరు అవిద్య అని. ఈ విధంగా వేదాంతులు ఈ పదాలతో ఈ అజ్ఞానాన్ని వ్యవహరిస్తారు. మరి ఈ యొక్క అవిద్యా లక్షణాన్ని యోగ దర్శనము ఇలా వివరించింది. ఈ యొక్క అజ్ఞానానికి కారణమైనటువంటి ఈ అవిద్యను యోగ దర్శనంలో పతంజలి మహర్షి ఈ విధంగా చెప్పాడు. అనిత్యా అశుచి దుఃఖానాత్మసు నిత్య శుచి సుఖత్యాఖ్యాతిరవిద్య. ఇది యోగ సూత్రం. చూడండి దీని యొక్క భావం. శాశ్వతము కాని దానిని శాశ్వతంగా, అంటే లోకంలో ఏదైతే శాశ్వతము కాకుండా ఉంటుందో దాన్ని శాశ్వతం అనుకోవడం. అలాగే అపవిత్రమైన దానిని పవిత్రంగా భావించడం, అంటే ఏదైతే అపవిత్రమై ఉంటుందో దాన్ని పవిత్రం అనుకోవడం. దుఃఖాన్ని సుఖముగా భావించడం, అంటే దుఃఖం అనుభవిస్తూ దాన్నే సుఖం అనుకోవడం.
ఆత్మ కాని దానిని ఆత్మగా భావించుటయే అవిద్య. ఇదేమా ఈ ఒక్కటి ఎవరైతే ఈ నాలుగు చెప్పినది, ఇందాక పతంజలి మహర్షి చెప్పినటువంటిది, ఈ నాలుగింటిని ఎవడు తెలుసుకుంటాడో స్పష్టంగా వానికి మోక్షం గ్యారంటీ. ఈ నాలుగు తెలియని వానికి మోక్షం లేదు. ఉండేదల్లా సమస్త శాస్త్రాల యొక్క సారాంశమంతా ఇదే, ఈ అవిద్యలోనే ఉంది. చూడండి, ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తుంది, ఆత్మ కాని దానిని ఆత్మ అనుకోవడం, అలాగే దుఃఖమును సుఖం అనుకోవడం, అపవిత్రమైన దాన్ని పవిత్రం అనుకోవడం, అలాగే అశాశ్వతమైన దాన్ని శాశ్వతం అనుకోవడం. ఈ నాలుగింటిని పతంజలి మహర్షి అవిద్యగా చెప్పడం జరిగింది. చూడండి తర్వాత, ఈ విధంగా ధన ధాన్యాదులు, ఉన్నతమైన భవనాలు, పర్వతాలు, నదులు, సూర్యచంద్రాదులు, పృథివ్యాదులు ఇవి నశించిపోయేవే. నువ్వు ఏదైనా తీసుకో ఈ సృష్టిలో, ఈ పర్వతాలు, నదులు, సూర్యులు, ఈ జగత్తులో నువ్వు నువ్వు కట్టేటటువంటి బిల్డింగ్లు ఇవన్నీ కూడా నశించిపోయేవే. నశించిపోవడం అంటే నాశనం కావడం, అంటే లేకుండా పోతాయి. ఇట్టి వానిని నీవు శాశ్వతమైనవిగా విశ్వసించడము అది అవిద్య. ఇది ఇది అందరిలో ఉందండి. ఈ అవిద్య జ్ఞానుల్లో ఉంది, మూర్ఖులలో ఉంది, అందరిలో ఉంది. ఈ అవిద్య పోయిందంటే వాడికి మోక్షం ఆ జీవునికి. తెలుసుకున్న వానిలో కూడా ఈ అవిద్య ఉంది. వాడు నాకు తెలుసు అనుకుంటాడు, కానీ వాడు అది శాశ్వతంగా భావిస్తుంటాడు. ఇది పోవాలంటే అంత ఈజీ కాదు, చాలా సాధన చేయాలి. చేసినప్పుడు నీకు బాగా మననం చేసినప్పుడు అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు. ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పబడుతుంది, ఈ సృష్టిలో ఉన్నటువంటి పదార్థాలన్నీ కూడా ఇవి శాశ్వతము కాదు, అశాశ్వతము, నశించిపోయేటివి. అయితే ఇట్టి వానిని శాశ్వతమైనవిగా విశ్వసించడం అనేది అవిద్య. ఏది నువ్వు కట్టుకునే బిల్డింగ్లు అయితేనేమి, ఏదైనా సరే నువ్వు సంపాదించినటివి, ధనధాన్యాదులు, ఉన్నత భవనాలు, ఇవన్నీ కూడా శాశ్వతమైనవిగా విశ్వసించడం అనేది అవిద్య. ఇక మూర్ఖత కాక మరేమిటి చెప్పండి? ఇదే మూర్ఖత్వం అంటే. దీన్ని శాశ్వతంగా భావించడం అనేది మూర్ఖత్వం.
ఇదే విధంగా నిత్యుడైనటువంటి జీవాత్మను అనిత్యంగా భావించడము అవిద్యయే. ఇక నీ శరీరములో ఉన్నదే జీవాత్మ, అది నిత్యం. దాన్ని నువ్వేమనుకుంటున్నావు? అనిత్యం అనుకుంటున్నావు. అది అది లేదనుకుంటున్నావు, అనిత్యం అనుకుంటున్నావు. అది ఎప్పుడూ ఉంటుంది. నీ శరీరము, ఈ శరీరం పోయినా కానీ ఆ జీవాత్మ ఉంటుంది, అది నిత్య పదార్థం. దాన్ని అట్లనే నువ్వు తెలుసుకోవాలి, అది అనిత్యం. నేను ఈ శరీరం పోతే ఇంకా లేకుండా పోతానేమో అని భయ అని భావించడము అవిద్య. ఇప్పుడు మన బంధువులు కానీ ఎవరైనా మన ఇంట్లో వాళ్ళు చనిపోయారనుకోండి, వాళ్ళు లేకుండా పోతారేమో అని నీవు భావన చేయడం అనేది అవిద్య. ఆ శరీరములో ఉండే జీవుడు నిత్యుడు వాడు. కాబట్టి ఈ విధంగా నిత్యమైనటువంటి జీవాత్మను అనిత్యమని భావించడము అవిద్య. అట్లనే అపవిత్రమైనటువంటి నఖ కేశాదులను ఘనంగా భావించడము కూడా అవిద్యయే. అంటే ఇక్కడ మలమూత్ర రక్త శ్లేషాదులతో నిండి ఉండే శరీరము కూడా అపవిత్రమే. దీనిని కూడా శాశ్వతమని భావించడము అన్నిటికంటే పెద్ద అవిద్య. చూడండి, అంటే ఈ అపవిత్రమైనటువంటి ఈ దేహము, ఇది అపవిత్రమంట. నీవు దీన్ని పవిత్రమని భావించిన అది అది నీ శరీరమైనా సరే, ఎంత అందగత్య శరీరమైనా సరే అది అపవిత్రమే. శాస్త్రం చెప్పింది. నీవు దాన్ని పవిత్రమని భావిస్తున్నావు, అందుకే దానికోసం నువ్వు పరిగెత్తుతున్నావు. స్త్రీ శరీరం పవిత్రం అనుకోని అది అపవిత్రమని శాస్త్రాలు చెప్తున్నాయి. నువ్వు నువ్వు ఇలా తెలుసుకుంటే నువ్వు ఏ స్త్రీ వెనకంబడి పడవు. అయిపోయా. ఇది పెద్ద అవిద్య అంటున్నాడు, అన్నిటికంటే పెద్ద అవిద్య ఏంటి? ఈ శరీరం అనేటటువంటిది ఇది అపవిత్రమైనది అని నువ్వు తెలుసుకోవాలి. అంటే నువ్వు దీన్ని ఎంత పవిత్రమని అనుకుంటావో అంత అవిద్యలో ఉన్నట్టు. కాబట్టి ఈ విధంగా ఈ ఇది ఇలా భావించడం అనేది అన్నిటికంటే పెద్ద అవిద్య. అట్టి శరీర సౌందర్యానికి ఆకర్షితులై స్త్రీ పురుషుల మధ్య జనించే మోహము ఎంతటి అవిద్య. ఇదే ఇక్కడ ఎంతటి జ్ఞాని కూడా ఆ యొక్క స్త్రీ మోహంలో పడతాడు. ఏమి ఆ స్త్రీ ఆ అది పవిత్రం అనుకుంటాడు, బాగా గొప్ప, ఎంత అందంగా ఉంది, ఎంత పవిత్రం అనుకుంటాడు. అనుకున్నప్పుడు ఆ మోహంలో పడతాడు జ్ఞాని కూడా. నేను మనం చూస్తున్నాం చూడండి, ఇక్కడ బాబాలందరూ కూడా రోజు ఆ యొక్క మనం వస్తున్నాయి ఈ కామబాబాలు అని చెప్పేసి వాళ్ళు ఇదో ఇదే తెలుసుకొని కూడా ఈ అజ్ఞానంలో ఉన్నారు. అవిద్య అన్నమాట ఇది.
ఇలా ఎవ్వరి శరీరమైనా, ఎంత అందగత్తె ఈ సృష్టిలో ఉన్నటువంటి అందగత్తె శరీరమైనా అది అపవిత్రమే, పవిత్రం కాదది. ఎందుకు? రక్తమాంసముల యొక్క తయ ఆ దాంట్లో తయారు చేయబడింది మలమూత్రములు ఉంటాయి ఆ శరీరంలో. ఆ శరీరము ద్వారా రక్తము, మాంసము, మలమూత్ర విసర్జన ఇవన్నీ ఉంటాయి. ఇది అపవిత్రం. ఇది దీన్ని నువ్వు రోజు కడిగినా మళ్ళీ అపవిత్రమవుతుంది. కాబట్టి ఆ విధంగా స్త్రీ పురుషుల మధ్య జనించేటటువంటి మోహము ఎంతటి అవిద్య. కావున ఈ యొక్క శరీరము బాహ్య అభ్యంతరాలను ఒక్కొక్కసారి పరిశీలిస్తే అందలి అపవిత్రత ఎంతటిదో మీకు అర్థమవుతుంది. చూడండి, ఈ శరీరము లోపల ఉన్నటువంటి అలాగే ఈ శరీరం బయట ఉన్నటువంటి ఒక్కొక్క దాన్ని నువ్వు పరిశీలన గిన చేసినావంటే నీకు దీంట్లో ఎంత అపవిత్రత ఉంది అనేది నీకు తెలుస్తుందంట. ఇంకా నువ్వు జీవితంలో ఏ స్త్రీ వెనకంబడి నువ్వు పడవు. ఎందుకు? శరీరంలో ఉండే భాగాలను ఒకసారి నువ్వు పరిశీలన చేయి, తెలుస్తుంది. కావున ఇక్కడ అలా మనము ఈ యొక్క శరీరం అనేది పవిత్రమని భావించడం అనేది ఒక అవిద్యగా అన్నిటి ఈ ఉన్నటువంటి చెప్పిన అవిద్యల్లో కూడా ఇది పెద్ద అవిద్య. కాబట్టి నువ్వు ఈ శరీరానికి నువ్వు ఏం సోకులు చేయాల్సిన అవసరం లే, ఊరికే శుచిగా పెట్టుకో చాలు, ఆడంబరాలు అవసరం లేదు. ఎందుకు ఎన్ని ఆడంబరాలు చేసినా ఇది మళ్ళీ అపవిత్రమవుతుందని గుర్తుపెట్టుకో. కాబట్టి ఎవడు కూడా ఈ శరీరం మోహంలో పడకూడదు. ఇది అన్నిటికంటే పెద్ద అవిద్యని ఇక్కడ ఈ మంత్రములో మనకు తెలియజేస్తుంది. తర్వాత అయినా కూడా లోకంలో అత్యధిక జనం ఆ శరీరాన్నే పవిత్రంగా విశ్వసిస్తూ జ్ఞానము కాని జ్ఞానాన్ని అంటే విపర్యయ జ్ఞానంలో పడిపోతున్నారు. ఇంత ఇంత ఉన్నప్పటికీ కూడా లోకమంతా ఆ ఆకర్షణలోనే మునుగుతూ ఉంది. లోకమంతా కూడా ఈ జ్ఞానము కానటువంటి విపర్య జ్ఞానంలో పడిపోతున్నారు. ఇట్లనే లోకములో ఎంతో దుఃఖం ఉంది. ఈ విధంగా ఇప్పుడు చెప్పబడిన విధంగానే లోకంలో చాలా దుఃఖం ఉంది. నిత్యము జీవుడికి సంభవించే జన్మ మరణ చక్రం ఎంతటి ఈ బాధాకరమైంది. అయినా ఎందరికి జ్ఞానం ఉంది, దాని నుండి విముక్తి పొందాలనే ప్రయత్నమే చిన్నదైనా ఎవరైనా చేస్తున్నారా? చిత్రమేమంటే నిత్యము ఆనందము సుఖాన్ని ఇచ్చే మోక్ష మార్గాన్ని విడిచి అందరూ ఈ దుఃఖ బాహుల్యమైనటువంటి లౌకిక సుఖాల వెంట పడిపోతూ ఉండటం అవిద్య కాదా?
చూడండి, ఇక్కడ దుఃఖాన్ని సుఖం అనుకోవడం అంటే అది ఒక అవిద్యగా చెప్పబడింది. అంటే ఇక్కడ దుఃఖం అంటే మహర్షి ఏం చెప్తున్నాడంటే ఈ జన్మ మరణ బంధనం అనేదే దుఃఖం అంటున్నాడు. ఒరే, ఈ జన్మ మరణ బంధనం అనే దుఃఖము నుండి విడిపడాలి అని ఒక్క రోంత చిన్న ప్రయత్నమైనా చేస్తున్నారా? ఎవడు మోక్షం అంటేనే ఆనందం. మరి నువ్వు జన్మించడమే దుఃఖం. నువ్వు అసలు నువ్వు జన్మించినదే దుఃఖం అయితే ఈ జన్మ నువ్వు జన్మించిన తర్వాత ఇదంతా దుఃఖమే నీకు. మరి ఈ జన్మ మరణ దుఃఖమును బయటపడాలనేటటువంటి చిన్న ప్రయత్నము కూడా చేయడం లేదే, ఇది అవిద్య కాదా అంటున్నాడు. కాబట్టి ఆ మోక్షం అనేటటువంటి ఆనందం కోసం ప్రయత్నం చేయాలి. ఈ జన్మ దుఃఖంగా భావించండి, మళ్ళీ నేను జన్మించకూడదు, మోక్షమును పొందాలి అనే భావన ఉండాలి. ఎందుకు జన్మ నువ్వు ఎంత మంచి జన్మన్నా జన్మించు, అది దుఃఖమే. నువ్వు పెద్ద విద్వాంసులు కోటీశ్వరులు ఇళ్ళలో జన్మించు, మంచి భోగభాగ్యములు ఉన్నటువంటి దాంట్లో జన్మించు, అయినప్పటికీ ఆ జన్మ జన్మించడమే ఒక దుఃఖంగా శాస్త్రాలన్నీ చెప్తున్నాయి, ఋషులు చెప్తున్నారు ఈ విధంగా. ఈ దుఃఖ బాహుల్యమైనటువంటి లౌకిక సుఖాల వెంట పడిపోతూ ఉండటం అవిద్య కాదా? ఈ లోకంలో ఉన్నటువంటి లౌకిక సుఖాల అన్నీ అవిద్యనే అంట, ఎన్ని దుఃఖమే అంట. నువ్వు పది కార్లు కొనుక్కో, నీకు దుఃఖమే. యాభై కోట్లు సంపాదించు, నువ్వు దుఃఖమే. ఈ సృష్టిలో ఉండేదంతా నీకు దుఃఖమయమే ఉండేది. మరి ఈ దుఃఖము నుండి బయటపడాల, మళ్ళీ జన్మ లేకుండా ప్రయత్నం చేయాలా. ఏ కర్మలు చేస్తే నాకు జన్మ రాకుండా ఉంటుంది అని నువ్వు వేదశాస్త్రాల ఆధారంగా తెలుసుకొని మళ్ళీ జన్మ రాకుండా చేసుకోవాలా, అటువంటి ప్రయత్నం చేయాలని చెప్తుంది ఇక్కడ. కాబట్టి ఇది అవిద్య గురించి పతంజలి మహర్షి చెప్పినటువంటిది. ఇక చూడండి, ఎక్కడైనా ధనము దొంగిలింపబడింది అనుకోండి, అలా పోగొట్టుకున్నవాడు నా ధనమంతా కోల్పోయానని బాధపడతాడు. అలా ధనము కాక గౌరవము అభిమానము కోల్పోతే అతడు సర్వస్వము కోల్పోయినట్టే కదా. కాబట్టి గ్రుడ్డితనము కళ్ళల్లో ఉంటే మనిషి తనను తానే గుడ్డివాడనని అనుకుంటాడు. అట్లనే రోగము శరీరములో ఉంటే మనిషి తనకు తానే రోగిగా భావిస్తాడు. అట్లే ధనము, ఇంద్రియాలు, శరీరము అన్నీ అనాత్మ పదార్థాలు. చూడండి, ఇక్కడ ఇక నాలుగవది అయినటువంటిది ఆత్మ అనాత్మల గురించి చెప్తున్నాడు మహర్షి. చూడండి, ధనము, ఇంద్రియాలు, శరీరము అన్నీ అనాత్మ పదార్థాలు. అంటే ఇవి ఆత్మ కాదు.
అవిద్య మహిమంతా వీనిని అన్నింటినీ శాశ్వతమైనటువంటి పదార్థాలుగా ఆత్మగా భావించడంలోనే ఉన్నది. అంటే ఈ సృష్టిలో ఉన్నటువంటి ధనము కానీ, పదార్థాలు కానీ, ఈ శరీరము కానీ ఇవన్నీ కూడా శాశ్వతమని భావించడం. అంటే ఇవి అశాశ్వతమని తెలుసుకోవాలి. నీవు శాశ్వతమని భావిస్తే నీవు అవిద్యలో ఉన్నట్టు. ఎందుకు? ఇవి అనాత్మ పదార్థాలు, ఆత్మ ఉండదు దీంట్లో. ఈ శరీరము చనిపోయినాక కూడా శరీరం ఉంటుంది. చూడండి, జీవుడు దేహము నుండి పోయిన తర్వాత కూడా దేహం ఉంటుంది. మరి దేహము ఉంటుంది, ఇంద్రియాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి అక్కడ, కానీ వర్క్ కాదు. ఎందుకు? దాంట్లో ఆత్మ లేదు. ఆత్మ ఉన్నప్పుడే ఈ శరీరము కదులుతుంది. కాబట్టి ఆత్మ వేరు, శరీరం వేరు అనే జ్ఞానం నీకు ఉండాల. అర్థమవుతుందా? అందరికి బాగా అర్థం చేసుకోవాలి. ఈ శరీరములో ఒక భిన్నమైనటువంటి తత్వం ఆత్మ, నిత్య పదార్థం. ఈ శరీరము అనిత్యం. ఇది శరీరంలో ఆత్మ లేనప్పుడు కూడా ఉంటుంది శరీరం. చూడండి, కావాలంటే ఎవరైనా ఒక మనిషి చనిపోయినాక దేహం ఉంటుంది, ఆత్మ ఉండదు. అంటే దేహం అక్కడే ఉంటుంది, ఆత్మ ఉండదు. మరి ఈ దేహాన్ని కూడా మనం కాల్ చేస్తే ఆ అవయవాలు, ముక్కు, రూపం అన్నీ మారిపోతాయి, బూడిద మిగులుతుంది. ఆ బూడిద అనేది అక్కడ అశాశ్వతం, అది మనిషి శరీరం లేదు అక్కడ. కాబట్టి ఇక్కడ ఈ శరీరము, ధనము ఇవన్నీ కూడా అశాశ్వతము అని ఇక్కడ ఇది ఒక అవిద్యలో ఒక భా దీన్ని నువ్వు శాశ్వతం అనుకోవడం అంటే ఈ శరీరమే నిత్యము, నేను సంపాదించినటువంటి పదార్థాలే నిత్యం అని భావించడము అవిద్య. కాబట్టి ఈ విధంగా అంతేకాదు, అసలు ఆత్మనే అంగీకరించకపోవడం, ఆ భావన నుండి పుట్టిన అంశాలను శాశ్వతంగా విశ్వసించడం, ఇలా అవిద్య అనేక విధాలుగా ఉంటుంది. ఇంకా చూడండి, ఇంకా కొంతమంది అసలు ఆత్మ అనేదే లేదంట, అంగీకరించనంట. ఈ దేహంలో ఉన్నాయండి అటువంటి మతాలు, మీకు తెలుసు అన్నీ. దేహంలో ఆత్మ లేదు, ఏం లేదనే మతాలు ఉన్నాయి, ఆత్మనే లేదనేటటువంటి మతాలు ఉన్నాయి. అది కూడా అవిద్యగా చెప్పబడతా ఉంది ఇక్కడ. ఇంకా దాన్ని ఏమని చెప్పాలనో చూడండి, ఇంకా అది ఎంత పెద్ద అవిద్యనో ఇంకా. కాబట్టి ఆ భావన నుండి పుట్టిన అంశాలను శాశ్వతంగా విశ్వసించడం, ఇలా అవిద్య అనేక విధాలుగా ఉంటుంది. వింత ఏమంటే అజ్ఞానము కారణంగా పాపహేతువులైనటువంటి హింసాకృత్యాలను కూడా పుణ్యకార్యాలుగా భావిస్తూ ఉంటారు. ఇంకా చూడండి, ఈ అజ్ఞానమనే కారణంగా పాపహేతువులైనటువంటి హింసా కార్యములను చేసి కూడా వాటిని పుణ్యకార్యాలుగా భావిస్తూ ఉంటారు.
అంతేకాదు, అవి పరమేశ్వర ప్రీతి సాధనాలుగా తలంచి పుణ్యం కూడా చేస్తామని ఆత్మ సంతృప్తి పొందుతారు. ఇంకా వారి యొక్క అవిద్యా విలాసం ఎంత దయనీయమైనది చెప్పండి. ఈ ఇక్కడ మనము రోజు చూస్తున్నాం, ఇక్కడ నందవరం అని చెప్పేసి ఆదివారం వస్తే నందవరానికి ఆటలు పెట్టుకొని పోతారు. ఏది? దేవుని కోసం అని చెప్పి హింస చేస్తూ దాన్ని పుణ్యకార్యంగా భావిస్తారంట. ఎంతటి అవిద్యనో చూసుకోండి. నువ్వు హింసిస్తూ ఇంకొక ప్రాణిని దేవుని కొరకు అంట, మళ్ళీ అది కూడా దేవుని కొరకు హింసిస్తూ దాన్ని పుణ్యకార్యంగా భావించడం. ఏది? ఇక్కడ నందవరం ఒకటే కాదు, ప్రతి మతంలో దేవుని కొరకని ప్రాణులను చంపే వాళ్ళు ఉన్నారు. మూగ ప్రాణులను దేవుని పేరు మీద బలి ఇచ్చి దానిని హింసించి దాని రక్తం తాగి దాని మాంసం తిని అది పుణ్యకార్యంగా భావించడం. మళ్ళా ఇది ఎంతటి అవిద్యనో చూసుకోండి, ఇంకా ఎంతటి దయనీయమైనటువంటిది ఇది. కాబట్టి ప్రపంచములో పాపాలు ఎన్నెన్ని ఉన్నా ఆ అన్నిటికీ మూలము అవిద్య ఒక్కటే. లోకంలో ఉన్నటువంటి పాప కార్యములకంత కారణం అవిద్య. ఈ చెప్పబడినటువంటి ఇందాక చెప్పబడినటువంటిది బాగా అర్థం చేసుకుంటే నీవు పాపములో పడవు, నీవు అజ్ఞానములో ఉండవు. ఈ అజ్ఞానం అనేదే సమస్త పాపములకు మూల కారణం. ఈ అజ్ఞానం అంటే ఏంటి? అవిద్య, అంతే. కాబట్టి అట్టి అవిద్యను తొలగించి యథార్థమైనటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించేవాడు ఒక్క భగవానుడు మాత్రమే. నీలో ఆ విద్యను పోగొట్టేది భగవంతుడొక్కడే, అవిద్యను దూరం చేసేది. కాబట్టి అందుచేత మేము అదితికి అనగా జగన్మాత ఎడల పాపకర్మలు చేసేవారిగా మమ్ము చేయవలదు, సత్య జ్ఞానాన్ని ప్రసాదించు, పాప చింతనను మా మనస్సుల నుండి దూరము చెయ్యి అని భగవంతుణ్ణి అందరూ ప్రార్థించాలి. హే భగవన్, మాలో ఈ అవిద్యను దూరం చెయ్యి, ఈ పాపకర్మలకు కారణమైనటువంటి అజ్ఞానాన్ని దూరం చెయ్యి అని భగవంతుని ప్రార్థించాలని. ఎందుకు? భగవంతుడు ఒక్కడే అంట నిన్ను ఆ అవిద్య నుంచి దూరం చేసేది. ఏ గురువు కానీ ఏ మహర్షి కానీ దూరం చేయలేడు. ఇలా ప్రవచనం చెప్పేంత వరకే, చెప్తానే మీ అవిద్య పోదు, వింటానే మీ అవిద్య పోదు. మీరు భగవంతుని శరణు వేడుకోవాలి, శరణు వేడుకోవాలి, బాగా శరణు వేడాలి. హే పరమాత్మ, మా అవిద్యను దూరం చేయి అని బాగా శరణాగతితో నీవు ప్రార్థిస్తే నీ అవిద్య దూరం చేస్తాడు పరమాత్మ. ఆ గుణం ఉంది పరమాత్మకు.
కావున ఈ విధంగా అందరూ ప్రార్థించాలి. జ్ఞానము కలిగిన వాడు పాపమే చెయ్యడు. అయినా ఎక్కడైనా ఎప్పుడైనా చేస్తే ఆయనలో పాపవాసనలు ఇంకా తొలగిపోలేదని అర్థం. అవి కూడా నిరంతర ప్రార్థన ద్వారా కలిగిన భగవత్ కృప ద్వారా స్వయంగా తొలగిపోతాయి. చూడండి, నిరంతరం మనం భగవంతుని ఈ విధంగా మమ్మల్ని ప్ర ఈ యొక్క అవిద్యలో నుంచి దూరం చేయి పరమేశ్వర అని ప్రార్థిస్తుంటే నిరంతరం రోజు ఆ భగవంతుని కృప వల్ల ఆ అవిద్య అనేది దూరం అయిపోతుంది. అందుకే చివరలో ఈ వేదమంత్రం వ్యేం నాంసి శిశ్రతో విశ్వగగ్నే అంటే జ్ఞానమనేటటువంటి అగ్ని చేత పాప వాసనలను కూడా దగ్ధం చేసే ఓ అగ్ని. చూడండి, నీలో ఏదైనా లోపల అనేక జన్మల నుంచి వాసనారూపకంగా పాపము చేసేటటువంటి వాసనలు ఏవైతే ఉన్నాయో అవి జ్ఞానం అనేటటువంటి అగ్ని చేత నశిస్తాయి. అనేక జన్మల నుంచి ఉన్నటువంటి వాసనలు కూడా నశిస్తాయి ఆ జ్ఞానం అనేది ఉంటే గిన. అది అగ్నిగా చెప్పబడింది. కాబట్టి జ్ఞానం అయినటువంటి అగ్ని చేత ఆ అనేక జన్మల నుంచి ఉన్నటువంటి పాప వాసనలను కూడా దహించవచ్చు అని ఇక్కడ చెప్తున్నాడు. ఓ అగ్ని, నా మనోగతమైనటువంటి పాప వాసనలను సంపూర్ణంగా దగ్ధము చెయ్యి అని మానవ సమాజానికి హితోపదేశం చేసింది ఈ వేదమంత్రం. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా యథార్థ జ్ఞానమును సంపాదించినప్పుడు మన లోపల ఉన్నటువంటి అవిద్య అజ్ఞానం నశించి మనకు మోక్షం అనేది కలుగుతుంది. లేకపోతే అంతవరకు మోక్షం లేదు. కావున ఇప్పుడు చెప్పబడిన ప్రతి విషయాన్ని మీరు బాగా ఆలోచించి జాగ్రత్తగా నడుచుకోండి. ఈ అవిద్యలో అజ్ఞానంలో పడకండి. ఇదే పాపానికి మూల కారణం. ఓం తత్సత్.